హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ కాకరకాయ కొబ్బరి కారం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వచ్చింది. దీనికోసం నేను ముందుగా 1 కిలో కాకరకాయలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ సాల్టు, 1 స్పూన్ పసుపు వేసి ఒక్కసారి కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి వదిలేయండి. అప్పుడు కాకరకాయలోని వాటర్ అంతా బయటకి వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక ప్లేట్ తీసుకుని ఈ కాకరకాయ ముక్కల్లోంచి రసాన్ని పిండి పొడి పొడిగా వేసుకోవాలండి. మనకి ఇలా చేయడం వల్ల చేదు కూడా తగ్గుతుంది, అలానే త్వరగా కూడా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో వెదర్ అనేది చాలా రైనీగా ఉందండి. ఈ టైంలోనే కోల్డ్ ఫీవర్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం కొంచెం హెల్తీగా ఫుడ్ తీసుకోవాలి. ఇలా కాకరకాయ, గోంగూర, అల్లం వెల్లుల్లి ఇలాంటి ఫుడ్ కొంచెం డైలీ రొటీన్లో యాడ్ చేసుకోండి, అట్లీస్ట్ ఈ వర్షాలు తగ్గే వరకైనా. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను స్టవ్ పైన పెట్టుకుని నేను 1 కిలో కాకరకాయ ముక్కలకి 100 గ్రామ్స్ ఆయిల్ వేసానండి. వేసి ఇలా పల్చగా పరుచుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఒకే చోట ముద్దగా ఉంటే కింద ఫ్రై అయిపోతాయి, పైవి పచ్చిగానే ఉంటాయి. అందుకని మంచిగా ఈక్వల్గా సర్దుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. దీన్ని మరొక స్టవ్ పైన పెట్టుకుని ఇప్పుడు గిన్నెని తీసుకుని దానిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసి 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 15 ఎండుమిర్చి. ఎండుమిర్చి మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఒక్కసారి ఫ్రై చేయండి. ఒక గుప్పెడు కరివేపాకు, ఒక 10 వెల్లుల్లి, హాఫ్ చెక్క కొబ్బరికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా ఒక్కసారి వేసి ఫ్రై చేయండి.
ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇది గుప్పెడు మినప్పప్పు అండి. నేను మినప్పప్పు ఫ్రై చేసి ఉంచుకున్నాను, ఎప్పుడైనా చట్నీస్కి వాటికి యూజ్ అవుతుందని. కొద్దిగా చింతపండు. చూసారు కదా, కాకరకాయ మంచిగా ఫ్రై అవుతుంది. నేను మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేయడం లేదండి, మీకు కావాలంటే ఎక్కువ డీప్ ఫ్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న కొబ్బరి కారాన్ని వేసి కలుపుకోవాలండి. ఇది మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతే వేసుకోండి. తర్వాత 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఆల్రెడీ మనం వేసాం కాబట్టి మీరు చెక్ చేసుకుని వేయండి. నాకు కొంచెం కొబ్బరి కారం మిగిలిందండి. నేను ఈ కొబ్బరి కారంలో ఫస్ట్ సాల్ట్ వేయలేదు కదండి, ఇప్పుడు సాల్ట్ వేసి మరొక్కసారి మిక్సీ పట్టుకున్నాను. మనం దీనిని టిఫిన్స్లోని కారపొడిలా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రైలో కానీ కర్రీస్లో కానీ కూడా వేయొచ్చండి, టేస్ట్ బాగుంటాయి. ఇదంతా కాదు అనుకున్నా కొంచెం వేడివేడి రైస్లో ఒక స్పూన్ ఈ కొబ్బరి కారాన్ని కొద్దిగా నెయ్యి వేసుకు తిన్నా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంతే అండి, మనకి కాకరకాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. మీకు కానీ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much for watching this video.